శుక్రవారం బెంగళూరు వచ్చి చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ జట్టుని పంజాబ్ జట్టు చిత్తు చిత్తు చేసింది. బెంగళూరు జట్టుపై గెలిచిన తరువాత కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ సౌండ్ వినపడిందా అన్నట్లుగా యాక్షన్ చేసి తన యాటిట్యూడ్ చూయించగా, అది చూసిన కోహ్లీ ఊరుకుంటాడా? ఆదివారం పంజాబ్ను సొంత గడ్డపై బెంగళూరు చిత్తుగా ఓడించి, పైగా తాను చివరి వరకు ఉండి జట్టును గెలిపించడంతో విరాట్ రెచ్చిపోయాడు. మ్యాచ్ గెలిచాక కోహ్లీ పంజాబ్ కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ వైపు చూస్తూ గట్టిగా అరుస్తూ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. దానికి బదులుగా శ్రేయాస్ అయ్యర్ తలాడిస్తూ ముందుకు రాగా కోహ్లీ నవ్వుతూ వెళ్లి అతడితో షేక్ హ్యాండ్ తీసుకున్నాడు. అయితే కోహ్లీ ప్రవర్తనకు శ్రేయాస్ అయ్యర్ బాగా హర్ట్ అయినట్లు కనిపించాడు. అయితే అయ్యర్కు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు కోహ్లీ వెళ్లినప్పుడు అయ్యర్ ఫేస్లో ఎలాంటి నవ్వు కనిపించకపోగా కోపంగా ఉన్నట్లు కనిపించింది. అయితే ఈ మ్యాచ్లో కోహ్లీని అవుట్ చేసేందుకు పంజాబ్ కింగ్స్ లెగ్ స్పిన్తో వరుస ఓవర్లలో దాడి చేసింది. అయినా కూడా విరాట్ వికెట్ ఇవ్వకుండా రన్స్ రాబట్టాడు. కోహ్లీ హర్ప్రీత్ బ్రార్తో పంజాబీలో ఓ డెడ్లీ వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఇరవై ఏళ్లు అయిపోయాయి, నేను ఇలా అవుటవ్వను, మీ కోచ్ నాకు కూడా తెలుసు అంటూ కోహ్లీ సీరియస్ లుక్లో చెప్తుండటంతో హర్ప్రీత్ ఏం మాట్లాడలేక నవ్వుతూ వెళ్లిపోయాడు. లెగ్ స్పిన్లో ఎక్కువగా వికెట్ పోగొట్టుకునే విరాట్ నిన్న పంజాబ్పై జాగ్రత్తగా ఆడి చాహల్, హర్ప్రీత్ బ్రార్ స్పిన్ బౌలర్లను చితక్కొట్టాడు.